హాయ్ ఫ్రెండ్స్, మనం చేస్తున్న 21 డేస్ ఛాలెంజ్లో ఇవాళ DAY-06. కొన్ని పర్యాటక ప్రదేశాలకు అవి ఉన్న ప్రాంతాన్ని బట్టి ప్రత్యేకత ఉంటుంది. వాటిలా మరొకటి ఉండవు. ఆ క్రెడిట్ వాటి సొంతం. అలాంటి భారత్లోని 5 చివరి ప్రదేశాలను చూద్దాం. భారతదేశం విశాలమైనది. మనం వెళ్ళాలే గాని ఇండియాలో ఎన్నో రకాల పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఆలయాలు, కోటలు, చారిత్రక ప్రదేశాలు, బీచ్లు, మంచు ప్రదేశాలు, అబ్బో ఇలా జీవితాంతం తిరిగినా ఇంకా చూడవలసినవి ఎన్నో ఉంటాయి. అంత గొప్ప దేశం మనది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది చివరి 5 ప్రదేశాలు అత్యంత ప్రత్యేకమైనవి. వాటిలో ఒక్కటి చూసినా చాలు, అదో అనిర్వచనీయమైన అనుభూతి మీ సొంతమవుతుంది. ఆ ప్రయాణం మీకు జీవితాంతం గుర్తుండిపోతుంది. మీరు నలుగురికి ఫలానా ప్రదేశం చూసొచ్చాను అని గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది అరుదైనది కావడమే. అందరూ అక్కడికి వెళ్ళాలనుకుంటారు, కానీ కొందరే వెళ్తారు. రకరకాల పనుల వల్ల చాలామంది అలాంటి ప్రదేశాలకు వెళ్ళలేకపోతున్నారు. కానీ వెళ్తే ఎంతో సంతృప్తి కలుగుతుంది. ఈ 5 ప్రదేశాలు ఒకే చోట లేవు. ఒక్కో దాని మధ్య దూరం చాలా ఎక్కువ. కాబట్టి వీటిని దేనికదే ప్లాన్ చేసుకుని వెళ్ళడం మేలు. రెగ్యులర్గా పర్యాటక ప్రదేశాలకు వెళ్ళేవారు ఈ 5 చూడాలనుకుంటే ఈ సంవత్సరమే ట్రై చేయవచ్చు. అందుకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ 5 ఏవో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. Number 1, last land of India or last road of India. Dhanushkodini భారతదేశ చివరి భూమిగా చెబుతారు. అక్కడితో రోడ్డు ముగుస్తుంది. అందువల్ల భారతదేశ చివరి రోడ్డుగా దాన్ని పిలుస్తారు. Dhanushkodi నుంచి 31 కిలోమీటర్ల దూరం వెళ్తే శ్రీలంక వచ్చేస్తుంది. తమిళనాడుకి చెందిన పాంబన్ దీవుల్లో ఆగ్నేయ ప్రాంతంలో ఉంది Dhanushkodi పట్టణం. ప్రస్తుతం ఇక్కడ ఎవరూ ఉండట్లేదు. 1964లో రామేశ్వరం తుఫాను వల్ల ఈ పట్టణం నాశనమైంది. ఆ తర్వాత నుంచి ఎవరూ ఇక్కడ జీవించట్లేదు. పురాణాల ప్రకారం శ్రీరాముడు ఇక్కడి నుంచే ఆంజనేయ స్వామిని రామసేతు నిర్మించమని ఆదేశించినట్లు చెబుతారు. Number 2, last railway station of India. Bengal Malda జిల్లాలో హబీబ్పూర్లో సింగాబాద్ రైల్వే స్టేషన్ ఉంది. ఇది ఇండియాలో ప్రాచీన చివరి రైల్వే స్టేషన్. ఇది బంగ్లాదేశ్ సరిహద్దున ఉంది. స్వాతంత్రానికి ముందు ఈ రైల్వే స్టేషన్ని నిర్మించారు. ఇప్పటికీ ఎలాంటి మార్పులు లేకుండా అది అలాగే ఉంది. ఇది దాటితే బంగ్లాదేశ్ వచ్చేస్తుంది. అందువల్ల ఇండియాలో ఇదే చివరి రైల్వే స్టేషన్గా చెబుతారు. దక్షిణాన కన్యాకుమారి రైల్వే స్టేషన్ చివరి రైల్వే స్టేషన్గా ఉంది. తూర్పు వైపున తిన్సూకియా నుంచి లెడో రైల్వే స్టేషన్ ఉండగా, ఉత్తరాన జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా రైల్వే స్టేషన్ ఉంది. పశ్చిమాన గుజరాత్ భుజ్లా నలియా రైల్వే స్టేషన్ ఉంది. Number 3, last shop of India. భారతదేశ చివరి దుకాణం. దీని పేరే చిత్రంగా ఉంది కదూ. పేరులోనే దీని అర్థం ఉంది. ఇది భారత్ చైనా సరిహద్దున భారత్లో ఉన్న షాపు.
ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉంది. బెటర్ ఇండియా షేర్ చేసిన ట్వీట్ ప్రకారం ఇదో టీ షాపు. దీన్ని చందేర్ సింగ్ బద్వాల్ నడుపుతున్నారు. ఈ గ్రామంలో మొదటి టీ షాపు ఇదే. 25 ఏళ్ల కిందట దీన్ని ప్రారంభించారు. ఇది చిన్న షాపే, కానీ 3118 మీటర్ల ఎత్తులో ఉంది. హిమాలయాల చెంత ఉన్న ఈ షాపు నుంచి చూస్తే అద్భుతమైన మంచు సీనరీలు కనిపిస్తాయి. చైనా సరిహద్దుకి కొన్ని మీటర్ల దూరంలోనే ఈ షాపు ఉండటం విశేషం. చివరి రెండు విషయాల గురించి కూడా చెప్తాను. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు లైక్ చేయడం ద్వారా మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మోటివేషనల్గా పనిచేస్తుంది. Number 4, last village of India. భారతదేశ చివరి గ్రామం పేరు చిత్కుల్. ఇది భారత్ టిబెట్ చైనా సరిహద్దులో భారత్ వైపున ఉన్న గ్రామం. అయితే ఇందులో మనుష్యులెవరూ జీవించట్లేదు. అందువల్ల ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉన్న మన గ్రామాన్ని అధికారికంగా భారతదేశ చివరి గ్రామంగా గుర్తించారు. బద్రీనాథ్కి దగ్గరలోనే ఉన్న మన గ్రామం కూడా చక్కటి పర్యాటక ప్రాంతమే. బద్రీనాథ్ పట్టణానికి ఇది 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సరస్వతి నది ఒడ్డున ఈ గ్రామం ఉంది. ఇది సముద్ర మట్టానికి 3219 మీటర్ల ఎత్తులో ఉంది. దీని చుట్టూ హిమాలయాలు ఉన్నాయి. ఈ గ్రామాన్ని చూసేందుకు ప్రజలు ఎక్కువగా మే, జూన్లో వస్తుంటారు. అయితే నవంబర్ ప్రారంభం వరకు దీన్ని చూసేందుకు పర్యాటకులకు అనుమతిస్తారు. Number 5, last beach of India. భారతదేశ దక్షిణాన ఉన్న కన్యాకుమారి సముద్ర తీరాన్ని భారతదేశ చివరి బీచ్గా పిలుస్తారు. ఇది చాలా అందమైన బీచ్. ఇక్కడి ఫుడ్ మాత్రమే కాదు, సముద్రం కూడా పానోరామిక్ వ్యూస్తో ఆకట్టుకుంటుంది. ఇక్కడ మరో ప్రత్యేకత ఉంది. ఇది బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం కలిసే చోటు. చెప్పాలంటే ఈ మూడు ఒకేలా ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చూసిన వారికి మూడు సముద్రాలలాగా కనిపించదు. భౌగోళికంగా అలా చెబుతారు. భారతదేశ చరిత్రలో కన్యాకుమారికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. అలాగే ఇది తీర్థయాత్రల స్థలం కూడా. మీరు ఇక్కడి వరకు వీడియోని చూస్తూ ఉన్నారు అంటే మా వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఈ 5 ప్లేసెస్లో మీకు ఏ ప్లేస్ బాగా అనిపించిందో కిందన కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Thank you.